ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎస్ వినోద్ కుమార్, AICC secretary గారికి, ఒబేదుల్లా కోత్వాల్, వెంకటయ్య మాజీ ముడా చైర్మన్, మరి సీనియర్ మా నిండైన వందనములు తెలియజేసుకుంటున్నాను. అలాగే అన్ని విషయాలలో మనల్ని ఎంకరేజ్ చేస్తున్న సీనియర్ పాస్టర్ గారికి, అసోసియేట్ పాస్టర్స్ గారికి, అలాగే satellite church pastors, church councils, council వారందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా ఇక్కడ అయితే ముఖ్య అతిథులు పాస్టర్ గారు మరియు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పాస్టర్స్ బృందానికి, మరియు ఇక్కడ వచ్చిన నా యొక్క స్నేహితులకు, మరియు ఇక్కడ ఈ సభకు ముఖ్య అతిథిగా వచ్చేసిన శాసనసభ్యులు శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ గారు, మరియు ఈ క్రిస్మస్ పర్వదిన సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రజలు కోరుకునేది శాంతి, సౌభ్రాతృత్వము అనేది. ఎన్ని ఉన్నా, ఎన్ని సమస్యలున్నా మానవుడికి శాంతి అనేది ముఖ్యము. అందుకొరకు ఈ క్రిస్మస్ పర్వదిన సందర్భంగా ప్రతి ఒక్కరికి, మా సోదరులందరికీ, ఈ కంపౌండ్ తోటి మాకు చాలా రోజుల నుంచి, దాదాపు 40 ఇయర్స్ నుంచి మాకు చాలా సంబంధాలు ఉన్నాయి. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇంకా ఈ క్రిస్మస్ పర్వదినాలు మంచిగా జరుపుకోవాలి, ప్రతి ఒక్కరు సుఖ సంతోషంతో ఉండాలని, మరి అదేవిధంగా మహబూబ్నగర్ యొక్క పరిస్థితులు అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని, మరియు ఈ వచ్చే మన నూతన సంవత్సరానికి ముందుగా శుభాకాంక్షలు తెలుపుతూ, క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.